గత ప్రభుత్వంలో అసభ్య పదజాలంతో Janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ని, ఆయన ఫ్యామిలీని దూషించిన వ్యవహారంలో సినీ నటుడు పోసాని కృష్ణమురళి ఎట్టకేలకు అరెస్టయ్యారు. రైల్వే కోడూరు కోర్టు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించడంతో పోసానిని పోలీసులు రాజంపేట సబ్ జైలుకు తరలించారు. ఆయనను కస్టడీకి కోరుతూ పోలీసులు వేసిన పిటిషన్ వాయిదా పడింది. అదలా ఉంటే పోసాని రిమాండ్ రిపోర్టులో వెల్లడించిన అంశాలు సంచలనాత్మకంగా మారాయి.
హైదరాబాద్లో అరెస్ట్ చేసిన YCP నేత సినీ నటుడు పోసాని కృష్ణమురళిని పోలీసులు కడప జిల్లా ఓబులవారిపల్లి స్టేషన్లో సుమారు తొమ్మిది గంటల పాటు విచారించి పోలీసులు రాత్రి జడ్జి ముందు హాజరుపరిచారు. రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి ఉదయం ఐదు గంటల వరకు సుదీర్ఘ వాదనల అనంతరం ఆయనకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధిస్తూ రైల్వే కోడూరు కోర్టు తీర్పునిచ్చింది. దీంతో పోసాని మార్చి పదమూడు వరకు రిమాండ్లో ఉంటారు. రైల్వే కోడూరు మెజిస్ట్రేట్ పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడంతో పోలీసులు ఆయనను రాజంపేట సబ్ జైలుకు తీసుకువెళ్లారు. కులాలు, సినీ అభిమానులు, రాజకీయ పార్టీల మధ్య విద్వేషాలు, వైషమ్యాలు రెచ్చగొట్టేలా వ్యవహరించారంటూ పోసాని కృష్ణమురళిపై అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం కొర్లకుంటకు చెందిన Janasena నాయకుడు జోగినేని మణి ఈ నెల ఇరవై నాలుగున పోలీసులకు ఫిర్యాదు చేశారు. దానిపై వివిధ వర్గాల మధ్య విభేదాలు రెచ్చగొట్టడం, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడం, వ్యవస్థీకృత నేరానికి పాల్పడడం వంటి అభియోగాలపై పోలీసులు కేసు నమోదు చేశారు. పోసాని కృష్ణమురళి ఒక కులాన్ని అవహేళన చేయడంతో పాటు సినీ పరిశ్రమకు కమ్మ కులానికి ఆపాదించేలా వ్యవహరించారు. అవార్డు కమిటీలో అంతా కమ్మ కులానికి చెందినవారు ఉండడంతో రెండు వేల పదిహేనులో తనకు వచ్చిన నంది అవార్డును కమ్మనంది అని పేర్కొంటూ తిరస్కరించారు. ఓబులాపురం పోలీస్ స్టేషన్ దగ్గర మీడియా ప్రతినిధుల్ని చూస్తూ నన్ను అరెస్ట్ చేశారు రాజా అంటూ చేతులు జోడించి నమస్కరిస్తూ సినీ ఫక్కీలో లోపలికి వెళ్లిన పోసాని కృష్ణమురళి రిమాండ్ రిపోర్టులో సంచలన నిజాలు వెలుగుచూశాయి. పోసాని తన వ్యాఖ్యలతో కులాల మధ్య చిచ్చు పెట్టారని పోలీసులు అభియోగాలు మోపారు. అలాగే ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆయన కుటుంబాన్ని నోటికొచ్చినట్లుగా దూషించారని తెలిపారు. దాంతోపాటు సినీ పరిశ్రమకు ఓ కులాన్ని ఆపాదించారని పేర్కొన్నారు. నంది అవార్డుల కమిటీపై కులం పేరిట అసభ్యకర వ్యాఖ్యలు చేశారని, నారా లోకేష్ను అసభ్య పదజాలంతో తిట్టారని వెల్లడించారు. అదేవిధంగా పోసానిపై ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు కేసులు నమోదైనట్లు పేర్కొన్నారు. ఇక పోలీసు విచారణలో అవును రాజా, చెప్పుడు మాటలు విన్నా అని ఒప్పుకున్న పోసాని YCP కి చెందిన కీలక నేత సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన కుమారుడు భార్గవరెడ్డిని కేసులో ఇరికించారు. సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్నే తాను చదివేవాడినని విచారణలో అంగీకరించిన పోసాని తన వీడియోలను సజ్జల భార్గవ్ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే అవి వైరల్ అయ్యేవని నేరం అంగీకరించారు. పోసాని బూతు పురాణానికి ముగ్ధుడైన అప్పటి సీఎం జగన్ ఆయనకు A P film development corporation chairman పదవి నజరానాగా ఇచ్చారు.
ఏపీ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నెలకు మూడు పాయింట్ ఎనిమిది రెండు లక్షల జీతం తీసుకున్నట్లు పోలీసుల ముందు పోసాని కృష్ణమురళి వెల్లడించారట. పవన్ కళ్యాణ్, ఆయన కుటుంబ సభ్యులను తిట్టడం ద్వారా రాష్ట్రంలో అలజడి సృష్టించాలని ప్రయత్నించినట్టు ఒప్పుకున్నారట. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పోసాని పలు సందర్భాల్లో అభ్యంతరకర భాషతో కూటమి నేతలను దూషించారు. ఇటీవల కాలంలో టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుపైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. దాంతో ఆయనపై వివిధ స్టేషన్లలో కేసులు నమోదయ్యాయి. అదలా ఉంటే రెండు నెలల క్రితం పోసాని మీడియా సమావేశం పెట్టి తనకు జ్ఞానోదయం అయ్యిందని, ఇకపై రాజకీయాలకు దూరంగా ఉంటానని ప్రకటించారు. దీంతో కూటమి ప్రభుత్వం తనని వదిలేస్తుందని పోసాని భావించినట్లున్నారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి శ్రేణులు పెట్టిన కేసుల ముందు ఆయన సెంటిమెంట్ పనిచేయలేదు. చేసిన పాపం ఊరికే పోదన్నట్లు ఆయన ఇప్పుడు రాజంపేట్ సబ్జైల్లో ఊచలు లెక్క పెట్టాల్సి వచ్చింది. పోసానిని ఇంకా విచారించాల్సి ఉందని తమ కస్టడీకి ఇవ్వాలని పోలీసులు వేసిన పిటిషన్ సోమవారానికి వాయిదా పడింది. కోర్టు పోలీస్ కస్టడీకి అనుమతిస్తే ఇంకెన్ని సంచలన నిజాలు బయటపడతాయో కానీ ప్రస్తుతం రాజంపేట సబ్జైల్లో ఉన్న పోసాని కృష్ణమురళి కడుపు నొప్పి వచ్చిందట. రాజంపేట ప్రభుత్వ డాక్టర్ ఆధ్వర్యంలో పరీక్షలు చేసి మందులు వాడుతున్నారట. మొత్తానికి పోసాని రిమాండ్ రిపోర్ట్ స్టేట్మెంట్ జగన్కు అత్యంత ఆప్తుడు, YCP రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు ఆయన కొడుకు భార్గవరెడ్డిలు గట్టిగానే ఇరుక్కున్నట్టు కనిపిస్తున్నారు. త్వరలోనే ఆ ఇద్దరిపై కేసులు పెట్టి అరెస్ట్ చేసే ఛాన్స్ ఉందంటున్నారు.